మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా ఆత్మకూర్ ఎస్ మండలం Apur గ్రామానికి చెందిన నిరుపేద వికలాంగురాలు రేసు రామనర్సమ్మ తనకు తొంభై శాతం అంగవైకల్యం ఉన్నా సదరం సర్టిఫికేట్ అందడం లేదని వాపోయింది. గతంలో తనకు బోధకాలు ఉన్నప్పుడు సదరం సర్టిఫికెట్ కొరకు మీసేవ కేంద్రంలో దరఖాస్తు చేసుకున్నానని, డాక్టర్లు పరిశీలించి ఇరవై ఏడు శాతం అంగవైకల్యం ఉందని నిర్ధారణ చేశారన్నారు. కొద్ది రోజుల తర్వాత బోధకాలుకు వరంగల్ లోని ఎంజీఎం ప్రభుత్వ హాస్పిటల్లో శస్త్రచికిత్స చేసి మోకాలు కింది వరకు తొలగించారని, ప్రభుత్వ పథకాల కొరకు దరఖాస్తు చేసుకోవడం కోసం మీ సేవ కేంద్రానికి వెళ్లి దరఖాస్తు చేద్దామంటే గతంలో దరఖాస్తు చేసుకున్నందున కొత్తగా దరఖాస్తు కావడం లేదని, కలెక్టరేట్ జరిగే ప్రజావాణి కార్యక్రమంలో దరఖాస్తు ఇచ్చినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. సూర్యాపేట ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్లను సంప్రదించిన ఏళ్ల తరబడి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా సదరం సర్టిఫికెట్ మాత్రం ఇవ్వడం లేదని, నిరుపేదనైన తన జీవనం ఇబ్బందిగా మారిందని, ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి సదరం సర్టిఫికేట్ ఇప్పిస్తే ప్రభుత్వం ద్వారా వచ్చే పింఛన్తో బ్రతుకుతానని వేడుకుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.